ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం రాజేశ్వరపురంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల మహిళా కబడ్డీ పోటీలను ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srenivasareddy, క్యాంపు ఇంచార్జ్ తంబూరి దయాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. అనంతరం దయాకర్ రెడ్డి మాట్లాడుతూ కార్తీక మాస వేడుకలు గత ఇరవై సంవత్సరాలుగా రాజేశ్వరపురం గ్రామ ప్రజలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మహిళలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో రెండు రాష్ట్రాల స్థాయి కబడ్డీ పోటీలను ఏర్పాటు చేసినట్లుగా వారు తెలియజేశారు. ఈ ఆట పోటీల్లో భాగంగా రెండు రాష్ట్రాల నుంచి క్రీడాకారులు పాల్గొన్నారు.
ఒక కార్యక్రమాన్ని చేపట్టాలంటే చూసే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. మనం ఏముందో ఒక చూస్తాం, ఒక రోజు రెండు గేమ్స్ వెళ్తాం, దాంట్లో ఎవరో ఒకరు సపోర్ట్ చేస్తామో వెళ్ళిపోతాం. కానీ దాన్ని నిర్వహించడానికి చాలా శ్రమతో కూడుకున్నది. మేము కూడా ఖమ్మం పటేల్ స్టేడియంలో జెంట్స్ మహిళల కబడ్డీ పోటీలు నిర్వహించాము. రీసెంట్గా కొత్తగూడెంలో కూడా నిర్వహించడం జరిగింది. చాలా శ్రమ, పదుల సంఖ్యలో వ్యక్తులు వారి యొక్క సమయాన్ని అంత కొన్ని రోజుల పాటు వెచ్చించి ఏర్పాటు పూర్తి చేసి టీములతో సంప్రదించి వారు ఇక్కడ రావటానికి ఏర్పాట్లు చేసి, అన్నిటికన్నా ముఖ్యంగా ఇది పల్లెటూరు, ఇక్కడ సదుపాయం అంటే నివాస సదుపాయం కల్పించాలంటే ఇక్కడ లాడ్జెస్ ఉండవు. ఇక్కడ చాలా రిస్క్ తీసుకొని వారందరూ అందరూ వచ్చేది బాలికలు, వాళ్ళకి సంరక్షణగా ఉండాలి, వాళ్ళకి కం కంఫర్టబుల్గా ఉండాలి. అటువంటి నివాసాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ ఇంత శ్రమ కోర్చి ఈ యొక్క పోటీలు నిర్వహిస్తున్నటువంటి ఇక నిర్వాహకులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చెప్పుకుంటూ, పోటీలు అనేది అందరూ పాల్గొంటారు. పాల్గొనే ప్రతి జంట ప్రతి టీం కూడా గెలిచినట్టే లెక్క. ఎందుకంటే గెలిచిన పాల్గొన్న ప్రతి టీము గెలవదు, ఏదో ఒక టీమే గెలుస్తుంది. కానీ నాకు ఆశ్చర్యం వేస్తుంది, చిత్తూరు అని వైజాగ్ నుంచి కూడా ఇక్కడికి వచ్చారంటే కొన్ని వందలాది కిలోమీటర్లు, అంటే చిత్తూరు ఇక్కడికి దాదాపుగా ఆరు వందల కిలోమీటర్లు ఉంది, వైజాగ్ కూడా ఐదు వందల కిలోమీటర్ల పైన ఉంది ఇక్కడికి. అంత దూరం నుంచి ఈ క్రీడ మీద ఉన్నటువంటి అభిమానంతో ఇక్కడికి వచ్చినటువంటి క్రీడాకారులను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కావాలని కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆ పరమశివుడు మనందరికీ మంచి కలిగజేయాలని, రాజేశ్వరానికి ఇంకా మంచి కలిగజేయాలని తెలుసుకుంటూ, అలాగే ఈ యొక్క పోటీలకి మన ప్రియతమ మంత్రివర్యులు రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీనివాసరెడ్డి గారు ఈ రోజు రావాల్సి ఉండే, కానీ అక్కడ ఉన్న మీటింగ్లు ఇవాళ గాంధీ భవన్లో శ్రీనివాసరెడ్డి గారు వంతు వచ్చింది కూర్చొని అర్జీలు స్వీకరించడానికి. అందువల్ల ఈరోజు గాంధీ భవన్లో ఉన్నారు. ఖచ్చితంగా పదిహేనవ తారీఖు ఫైనల్ గేమ్స్కి వచ్చి బహుమతి ప్రధాన ఉత్సవంలో ఇక్కడ పాల్గొంటారు అన్నమాట. ఆ కార్యక్రమం ఈ మూడు రోజుల పాటు ఈ క్రీడని నేలకొండపల్లి మరియు పాలేరు నియోజకవర్గ ఖమ్మం ప్రజలు ఆదరించి దీన్ని విజయవంతం చేయాలని.